రసాయన సేద్యంతో అన్ని విధాలా నష్టపోయిన నేలకు ప్రకృతి సాగు జీవం పోస్తోంది. ఈ పద్ధతి ఆరోగ్యవంతమైన ఫలాలందించడమే కాకుండా భూసారాన్ని పెంచి అనుకూలమైన పర్యావరణానికి దోహదం చేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పద్ధతి అమలవుతున్న ప్రాంతాల్లో జీవ వైవిధ్యం విస్తరిస్తూ రైతుకు అన్ని విధాలా ప్రయోజనాలు అందజేస్తోంది. రైతు శ్రీనివాసులు ఆరేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న రెండెకరాల్లో ఐదంచెల విధానంలో పలు రకాలైన పండ్ల జాతులు నాటుకున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు. మా ఊరు ఉలిందకొండ గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా. నేను ఎంఎస్సి ఎంఈడి చేయడం జరిగింది. నేను రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం నుంచి ప్రకృతివ్యవసాయం చేస్తూ వస్తున్నాను. నాకు ఎనిమిది ఎకరాల పొలం ఉంది. దాంట్లో నేను ప్రతి సంవత్సరం ఒకసారి A T M model, A grade model, five layer model, P M D S ప్రతి సంవత్సరం వేస్తూ వస్తున్నాను. నేను వేసిన ఫైవ్ లేయర్ మోడల్లో పండ్ల మొక్కలు నాటడం జరిగింది. ఆ పండ్ల మొక్కల్లో మామిడి, అరటి, టెంకాయ చెట్లు, జామ, దానిమ్మ, నిమ్మ చెట్లు, సీతాఫలము, నేరేడు, చీని ఈ చెట్లు వేయడం జరిగింది.
వీటికి మధ్యలో ఏటా తొలకరికి ముందు నవధాన్యాలతో కలిపి పిఎండిఎస్ పంటలు వేసుకుంటున్నారు. దీంతో పాటు ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం పద్ధతి అనుసరించి కూరగాయల సాగు చేపట్టారు.
ఈ ఫైవ్ లేయర్ మోడల్ మధ్యలో పిఎండిఎస్ వేయడం జరిగింది. ఈ పిఎండిఎస్కు గాను నేను పద్దెనిమిది రకాల విత్తనాలు వాడడం జరిగింది. దీంతోపాటు వేసిన కూరగాయల మొక్కలు కూడా హార్వెస్టింగ్ చేయడం జరిగింది.
పిఎండిఎస్ వేయడం వలన పొలంలో ముఖ్యంగా నలభై రోజుల తర్వాత పిఎండిఎస్ను హార్వెస్టింగ్ చేయడం వలన తర్వాత వేసే ప్రధాన పంటలకు భూసారాన్ని అందిస్తుంది. అదేవిధంగా భూమిలోని వానపాములను అభివృద్ధి చెందిస్తుంది. ముఖ్యంగా ఇవి పిఎండిఎస్ వేసిన వేర్ల ద్వారా లేదా దాని కళేబరాల ద్వారా భూమి గుల్లబారుతుంది, మంచి సారవంతంగా తయారవుతుంది.
దీనిలో భాగంగా ఈ పంటలకు పదిహేను రోజులకొకసారి ద్రవజీవామృతం, అవసరమైన సమయాల్లో ఘనజీవామృతం వేసుకుంటున్నారు. దీంతో పాటు పంటలో పూత పిందె పెరిగేందుకు పుల్లటి మజ్జిగను పిచికారీ చేసుకుంటున్నారు. దీనికి అదనంగా పంటలో ఎప్పటికప్పుడు కలుపు తొలగించి శుభ్రం చేసుకుంటున్నారు. అదేవిధంగా అవసరమైన సమయాల్లో నీటి తడులు అందించి పంటలను కాపాడుకుంటున్నారు. ఏటీఎంలో సాగు చేసిన పంటలకు సైతం ఇదే తరహాలో జీవామృతాలతో పాటు కషాయాలు అందిస్తున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ విధించిన రాజీలేని సూత్రాలను సాగులో పక్కాగా అమలు చేస్తున్నారు.
నేను ముఖ్యంగా ఈ పండ్ల మొక్కలకు ముందుగా పూత దశకు రాకముందు ఘనజీవామృతం మొక్కలకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పూత సమయానికి నీమాస్త్రము, మజ్జిగ ద్రావణము స్ప్రే చేయడం జరుగుతుంది. ఎక్కువగా ద్రావణం స్ప్రే చేయడం వలన అన్ని రకాల పోషకాలు మొక్కలకు అందుతాయి. గుడ్డు దశలోనే పురుగు చనిపోవడానికి నీమాస్త్రం ఎక్కువగా వాడతాము. గుడ్డు దశ దాటిన తర్వాత పురుగు ఏర్పడినప్పుడు దానికి దశపర్ణి కానీ, తర్వాత బ్రహ్మాస్త్రం కానీ, అగ్నాస్త్రం కానీ స్ప్రే చేయడం జరుగుతుంది. నేను ఎక్కువ
ఈ క్రమంలో పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను కుటుంబ సభ్యుల సహకారంతో సేకరిస్తున్నారు. వీటిని ముందుగా ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని విక్రయిస్తున్నారు.
నేను రసాయన ఎరువులు వేసి పంట పండించేటప్పుడు నాకు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే రెండు లక్షల ఆదాయం వచ్చేది. తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయంలోనికి వచ్చిన తర్వాత నాకు పంటకాలం మొత్తం సంవత్సరానికి కలిపి ఇరవై వేలు పెట్టుబడి అవుతుంది. నాకు మూడు లక్షల ఆదాయమే వస్తుంది.
దీనివల్ల నాకు చాలా ఖర్చులు తగ్గినాయి, భూమి సారవంతమైంది, ఆరోగ్యంగా ఉంటున్నాము, అన్ని విధాలా లాభదాయకంగా ఉంది నాకు.
ఈ విధంగా ఏళ్ల తరబడి ఈ ఉత్పత్తులు తింటున్న కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతూ వస్తోంది. దీనికి రైతు శ్రీనివాసులు నానమ్మనే ఉదాహరణగా చెప్పవచ్చు. వృద్ధురాలైన తను రోజూ స్వయంగా పొలానికి వెళ్లి పంటలో పనులను స్వంతంగా పూర్తి చేస్తున్నారు. దీంతోపాటు ప్రధానంగా ఈ పంట భూమిలో ఏళ్ల తరబడి ప్రకృతి పద్ధతి అనుసరించడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో జీవ వైవిధ్యం విస్తరిస్తోంది. దీనివల్ల నేలలో సూక్ష్మజీవులతో పాటు వానపాములు వృద్ధి చెందుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల వల్ల పంట పొలంలోనే తేనెతుట్టెల ఏర్పాటుకు ఆస్కారం కలుగుతోంది. ఈ విధంగా రైతు శ్రీనివాసులు తక్కువ పెట్టుబడితో మెరుగైన రాబడితో పాటు ఆరోగ్యం, పర్యావరణ పరంగా పలు రకాలైన ప్రయోజనాలు పొందుతున్నారు.
ఈ ప్రకృతివ్యవసాయం ద్వారా పండించిన పండ్లు చాలా రుచికరంగా ఉన్నాయి. తిన్నవాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉన్నారు. మేము కూడా ఈ పండ్లను తినడం వలన ఆరోగ్యంగా మేము రుచికరమైన పండ్లు తింటున్నాము అనే ఆనందము, తృప్తి మాకుంది. బయట మార్కెటింగ్ కూడా చేయకుండా మేము మా ఇంటి దగ్గరనే ఈ పండ్లు తీసుకుని వెళ్తున్నారు. తీసుకున్న ప్రతి వ్యక్తులు పండ్లు వచ్చేసి మంచి టేస్ట్ ఉన్నాయని అనడం వల్ల మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. ఇది చాలా మంచి విషయం మాకు. మాకు.